ఆధార్ కార్డు ఎక్కడ పుట్టలేదు సుందరూ చందులో పట్టుకుంటే హైదరాబాద్ పంపించి వాళ్ళ ఒక మంచిని పెట్టి మాకు వాడి ఆధార్ కార్డు నమ్మరు వాళ్ళే వాళ్ళే మమ్మల్ని బయట పెట్టి తీసుకొని వచ్చి మాకు నంబర్ తెప్పించిన సార్ ఇప్పుడు ఆ పాపకు ఆధార్ కార్డు వచ్చింది మేము చేసుకుని మూడేళ్ళు లేదు ఆ పాపని పెళ్లి చేసుకుని ఇప్పుడు కార్డు వచ్చేసాన్ని అన్ని పెట్టకాలా సార్ ఇప్పుడు మేము ఆ పాపకి ఏం గ్రూప్ లేక ఏం రాలేదు

కానీ వచ్చింటే ఆ పిల్లలు మాకు హైదరాబాద్ పంపించి మనిషిని పెట్టి కార్డు నంబర్ ఆధార్ కార్డు మేము అందరికీ నమస్కారం నేను మీ చందు రాసి అడుగు జనసేన పార్టీ నందాల ఈరోజు దేవనగర్లోని ఒక నిరుపేద కుటుంబం వాళ్ళకు ఒక గత మూడు నాలుగేళ్ళుగా వాళ్ళు పెళ్ళి చేసుకునేటువంటి వాళ్ళ వాళ్ళ కోడలికి ఈరోజు వాడికి ఆధార్ అనే ఆధార్ కార్డ్ అనేది లేదు సచివాలయాలలో అక్కడ ఇక్కడ తిరిగితే ఆ సచివాలయానికి వెళ్తే ఆధార్ కార్డు ఈమెకి వచ్చిన సీరియల్ నెంబర్ మిస్ అయింది ఇక్కడ అవ్వదు హైదరాబాద్కి వెళ్ళండి అని అడగడం జరిగింది దాన్ని తొలి తుదిమరపు మేము మా బ్రదర్ సుందర్తో కలిసి ఈ వీళ్ళందరి వీళ్ళందరినీ హైదరాబాద్లోని యుఐడిఐ సెంట్రల్ కేంద్రానికి తీసుకెళ్ళి అక్కడ ఉన్న సిబ్బందితో మాట్లాడి అక్కడ ఉన్న డీటెయిల్స్ని ఫెస్ట్ చే ఫెస్ట్ చేస్తే ఆమె ఎవరైతే ఉన్నారో ఆధార్ లేని మహిళ ఉన్నారు ఆమె డీటెయిల్స్ అక్కడ బయటపడడం జరిగింది తర్వాత ఆ డీటెయిల్స్ని మ్యాచ్ చేసి ఆధార్ కార్డుని అయితే పీయడం జరిగింది ఇలాంటివి చాలా ఉన్నాయి ఈ వార్డులో దేవనగర్ వార్డులో కానీ ఇంకో వార్డులో కానీ చాలా ఉన్నాయి సమస్య ఎక్కడ ఎక్కడ ఉన్న జనసేన పార్టీ నిరుపేద కుటుంబానికి ఎప్పుడైనా అండగా ఉంటుందని తెలియజేయడానికి ఇది ఒక నిదర్శనం ఈ ఆధార్ కార్డు లేని వలన ఈ మహిళ అయితే ఎవరో ఎవరైతే ఉన్నారో ఆమె బాలింతగా ఉన్న టైంలో కూడా ఆమెకు అందాల్సినట్వి అందాల్సినటువంటి ప్రభుత్వ పథకాలు కానీ ఏ ఏవి అందలేదు అందకపోగా వాళ్ళు ఎంతో క కష్టపడి రెక్కాడితే దొక్కాడని రోజులలో వాళ్ళు ఉన్నారు ఇంత నిరుపేదరికంలో ఉన్నా ఉన్న కూడా వాళ్ళు ఏదో ఒక విధంగా ఆ మహిళకు డెలివరీ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ వాళ్ళ సొంత ఖర్చులను భరించుకొని చేయడం జరిగింది ఈరోజు ఈ ఆధార్ కార్డు వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పథకాలను వాళ్ళకు అందాలని కోరుకుంటున్నాను జనసేన పార్టీ పేదలకు ఎప్పుడు ఎప్పటికీ అండగా ఉంటుంది అన్నయ్య పవన్ కళ్యాణ్ గారు చెప్పిన సిద్ధాంతాలను ఎప్పుడు మేము మేము సమాజంలో తీసుకుపోవాలి ఇరుపేదల వెంట జనసేన పార్టీ ఎప్పుడో ఒక అండగా నిలబడుతుందనే దానికి నిదర్శనం ఇది ఒక ఎగ్జాంపుల్ అని ఎగ్జాంపులే ఇక్కడే కాదు ఎక్కడైనా ఏ సమస్య జనసేన పార్టీ నందారా జనసేన పార్టీ దృష్టికి వస్తే ఖచ్చితంగా దా సమస్యను తీర్చడానికి జనసేన నుంచి నేను మా సుందర్ సుందర్ మరియు నేను కంపల్సరీగా ఉండి ఆ పనిని కంపల్సరీగా తీస్తామని నేను తెలియ తెలియజేస్తున్నాను గత ప్రభుత్వంలో కానీ ఇప్పుడు ఉన్న కౌన్సిలర్ కానీ చాలామందికి ఈ నిరుపేద కుటుంబం విన్నవించుకున్నారు అన్న మాకు ఆధార్ కార్డు లేకుంటే మాకు ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు అందడం లేదు మాకు ఒకరోజు మీ కూలికి వెళ్తే కానీ మా ఇంట్లో జరగని పరిస్థితి అలాంటిది మా కోడలికి ఇన్ని రోజుల నుంచి ఆధార్ కార్డు లేకపోవడం అనేది చాలా బాధాకరం ఈ ఎడ్లో ఒకట మా ఆధార్ కార్డు తెప్పించడని అడగడం వెంటనే మేము ఈ వీటన్నింటినీ కనుక్కొని హైదరాబాద్ సెంట్రల్ కేంద్రంలో యూఐడిఐ సెంట్రల్ కేంద్రంకి వెళ్ళి అక్కడ సమస్యను వాళ్ళకి తెలియజేసి అక్కడ ఉన్న సిబ్బందితో మాట్లాడి ఈ యొక్క ఆధార్ కార్డుని తెప్పించడం జరిగింది ఖచ్చితంగా ప్రభుత్వం ఉమ్మడి కుటుంబ ఉమ్మడి ఉమ్మడి ప్రభుత్వంలోంచి వచ్చే ప్రతి ఒక్క పేదలకు అందే ప్రతి ఒక్క పథకాన్ని ఈ వాళ్ళకు అందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను